ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ టీడీపీలో పాలిటిక్స్ హీట్ ఎక్కాయి. ఎన్టీఆర్ 28వ వర్ధంతి సందర్భంగా టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. గతంలో టీడీపీకి మద్దతుగా నిలిచిన జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల చంద్రబాబు అరెస్టు అంశంలో స్పందించలేదు. దీంతో అప్పటి నుంచి టీడీపీ శ్రేణుల్లో కొంత నిరాశ నెలకొంది. ఇకపోతే గురువారం NTR vardanthi సందర్భంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్కు చేరుకున్న balakrishna తన తండ్రికి నివాళులు అర్పించారు. అనంతరం అక్కడ జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు ఉండటంతో వాటిని తీసేయ్ అని అక్కడ ఉన్నవారిని Balayya ఆదేశించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. అయితే తెల్లవారుజామునే జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఘాటును సందర్శించి తాతకు నివాళులు అర్పించారు. తర్వాత వచ్చిన balakrishna ఫ్లెక్సీల వైపు చూసి మరీ తీసేయ్ అని సైగ చేశారు. అంతకుముందు తన దగ్గరకు వచ్చిన ఓ వ్యక్తితో వెంటనే తీయించేయ్ అనడం వీడియోలో వినిపించింది.
ఇప్పుడే తీయించేయి. అజయ్.
మీకు ఆల్రెడీ ఆడున్న ఫ్లెక్సీ తీసిరు ఒకటి.
దాంతో పాటు.